అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా నాదెండ్ల మనోహర్ గారు పిఎస్సి అధ్యక్షుడు, ఆయన ఆదేశాల మేరకు మేమంతా ఇక్కడ వాళ్ళ ఆలోచన ఏమంటే ఏం జరిగింది అక్కడ, మనం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి ఒక మారుమూల ప్రాంతం, సెక్యూరిటీ ప్రాబ్లం ఇన్ని ఉన్నా కూడా ఆ విలేజ్లకి వెళ్ళాల, మనం చూడాలా. ఎందుకంటే కొంతమంది పశువులు చేసిన చేష్టాలకు నాశనం అయిపోయినారు ఇక్కడ ప్రజలు. ఆ ప్రజలను మనం కాపాడాలి అని పవన్ కళ్యాణ్ గారు ఈ మారుమూల ప్రాంతానికి ఇంతవరకు ఎప్పుడు పోయిండట, మారుమూల ప్రాంతానికి ఇప్పుడు వచ్చినాడు. వచ్చి అందరు చూసినాడు. చూసి చాలా బాధ కలిగింది ఆయనకు. చూసి చెప్పిపోయినాడు కలెక్టర్గా ఏం చేయాలా, ఏమేమి చేయాలి, ఎక్కడెక్కడ గైడెన్స్ చేసి ఇచ్చిపోయినాడు. కానీ ఆ పనులు జరుగుతాండాయా లేదా అని ఆయన అనుమానంతో ఇప్పుడు ఒక మమ్మల్ని అందరినీ చెప్పి మీరంతా వెళ్ళి ఏం జరుగుతుంది అక్కడ చూడండి, ఏదైనా జరగకపోతే మాకు చెప్పండి అని చెప్పి మమ్మల్ని పంపించారు. ఇక్కడ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన దానికి ఇక్కడ బలిపశువులైనారంతా. ఇక్కడ ఉండే విలేజర్స్ ఒక 6 మంది, 6 విలేజ్లు పాపము ఆ పశువులు కానీ జనాలు కానీ హాహాకారాలు ఆ రాత్రి కొట్టుకొని పోతా అంటే నిజంగా అది చూస్తే ఎవరికైనా గుండె తలిచిపోతుంది. అటువంటి ఏరియా ఇది. వీళ్ళందరికీ మంచి జరగాలని మా పవన్ కళ్యాణ్ గారి ఆశయం. గట్టిగా పట్టుదలతో ఆయన చేయాలని ఆలోచనలో ఉన్నాడు. ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, రోడ్లు లేవు, ప్లస్ నీటి సౌకర్యం లేదు, ఇండ్లు కూడా కొంతమంది కట్టుకున్నా కొంతమంది కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ సమస్యలు ఏంటి ఏంటి మనం వివరించి అక్కడ ఇక్కడ సమస్యలు కనుక్కొని మా అధ్యక్షుని పంపిస్తాము. అధ్యక్షుడు దాని గుండా దాన్ని ఏం చేయాలనేది అధ్యక్షుడు చేస్తాడు. ఆ పరిష్కారం జరుగుతుంది.